పోయి మళ్ళీ ఏరియా పనికి పోయి చాకరీ చేసుకొచ్చి మాకు ఇల్లు జరుపుకున్నాము. మాకు రూపాయి కూడా లేదు. 10 ఎకరాలు 15 ఎకరాలు కొట్టించారు. 1600 1700 పెట్టించారు. 1200 1000 కర్రకి మమ్మల్ని హింస పెట్టారు. మాకు రూపాయి కూడా లేదు. రాత్రి 1 గంట దాకా కూడా మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు లేరు. కనీసం ఏందని అన్న వాళ్ళు కూడా లేరు. మమ్మల్ని హింస పెట్టి ఇట్ట గందరగోళం చేసి మమ్మల్ని ఇట్ట పంపించారు. మేము వచ్చేటప్పుడు కనీసం ఏందని కూడా అడిగిన వాళ్ళు లేరు. రూపాయి కూడా ఇలా మాకు కనీసం ఛార్జీలకు కూడా ఇలా మమ్మల్ని ఇట్ట చేశారు. మమ్మల్ని బాగా హింస పెట్టారు. బెజవాడ బాలయ్య, కమ్మ రమణయ్య, వెంకటేశ్వర్లు, కడియాల ప్రసాదు, నేతి రామకృష్ణ, కోలగుంట యేసునాయుడు, రాయగపాడు వెంకటేశ్వర్లు, వీళ్ళు మమ్మల్ని బాగా హింస పెట్టారు. మాకు డబ్బులు ఇవ్వలేదు. మమ్మల్ని గందరగోళం చేశారు.
మాకు 1,80,000 ఇస్తామని తీసుకెళ్ళారండి. మాకు 10 పైసలు ఇవ్వట్లేదు డబ్బులు వాడుకోవటానికి. మా చేత 60 చాకరీ చేయించారు. నిన్న 11 గంటలకు డబ్బులు ఇస్తామని రాత్రి 12 గంటల దాకా డబ్బులు, 12 గంటలకు బయలుదేరి వచ్చి రాత్రి 1 గంట కానించి ఏడే కూర్చున్నాం ఒంగోలులోనే, అన్నం నీళ్ళు లేకుండా. ఇప్పుడు వరకు ఎంతవరకు మేము టిఫిన్ కూడా చేయలే. మమ్మల్ని పట్టించుకోవట్లేదు అసలు. పేరు బాలయ్య, బెజవాడ బాలయ్య ఒక ఆయన.
కొండేపి మండలం నేతివారిపాలెం గ్రామం, బెజవాడ బాలయ్య ఈఆర్ఓ గారు, కృష్ణ నాయుడు, రమణయ్య గారు, వెంకటేశులు, ప్రసాదు.